తెలంగాణలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వస్తే ఫస్ట్ ఉరికేది నువ్వే ఈ దేశం ఇడిసి వెళ్ళిపోతావు లేకపోతే నేను కూడా భారతీయ జనతా పార్టీ సభ్యుడు వైతాని మా కాలపైనను పడతావు అది చూసుకో ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ తెలంగాణలో కొంతమంది ఫల్దుగాలు పార్టీ నుంచి వెళ్ళిపోతే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ బీజేపీదే వస్తుంది అదేవిధంగా యోగి గారు ఒక మంచి మాట అన్నారు జుమ్మెకి నమాజ్ మీరు ఇంట్లోనే చదువుకోండి ఒక్క దినమే మా రిక్వెస్ట్ అని యోగి గారు అన్నారు దానిపైన నువ్వు ఏమంటావు ఇప్పుడు యోగి నేర్పిస్తారా నమాజ్ ఎక్కడ చదువుకోవాలి అని నువ్వు కామెంట్ చేస్తున్నావు బుద్ధి లేని ఓవేసి నువ్వు కొద్దిగా ఆలోచన చేసినావా యోగి గారు ఆ మాట ఎందుకన్నారని యోగి గారి ఆలోచన ఏ విధంగా ఉందంటే ఎక్కడ కూడా కమ్యూనల్ వైలెన్స్ కాకూడదు హిందువులు రోడ్ పైన ఉంటారు హోలీ ఆడతారు కలరు ముస్లిం పైన పడితే మళ్ళీ కమ్యూనల్ వైలెన్స్ అవుతుంది ఒక మంచి ఆలోచన పెట్టుకొని వన్ డే జుమ్మెకి నమాజ్ ఇంట్లోనే చదువుకోండి ఒక మంచి ఆలోచన తిని ఒక మంచి సందేశం ఇచ్చిండు నువ్వేమంటావు నువ్వు నేర్పిస్తావా అంటే భారతదేశంలో అందరు మంచిగా ఉండాలి అని న్ ఆలోచన లేదా ఇప్పుడు జార్ఖండ్లో కానీ లుధియానాలో కానీ అక్కడిక్కడ కొన్ని కమ్యూనల్ వైలెన్స్ దేని గురించి ఏంది కొద్దిగా తెలుసుకో సేమ్ సబ్జెక్ట్ కలర్ వాళ్ళ పైన పడింది వాళ్ళు రాళ్ళు దాడి చేసినారు మా వాళ్ళు కూడా బాగానే కొట్టినారు దాని గురించి కొన్ని కమ్యూనల్ వైలెన్స్ జరిగింది తెలంగాణలో ఎందుకు జరగాలి ఎందుకంటే తెలంగాణలో ఉన్న ముస్లిం వాళ్ళు నువ్వు వేస్ట్ గాడు అని వాళ్ళు అర్థం చేసుకున్నారు నువ్వు ఇట్లనే మాట్లాడతావు అని కూడా తెలంగాణ వాళ్ళు ముస్లిం వాళ్ళు అర్థం చేసుకున్నారు నిన్న చాలా వరకు ముస్లిం సోలు కూడా ఒక మంచి ఆలోచన పెట్టుకొని హోలీ పండగ మనం ఇంట్లోనే ఉండం అని ఎంత మంచిగా ఆలోచన పెట్టుకొని వాళ్ళు ఇంట్లోనే ఉండే గ్రాండ్ జరిగింది తెలంగాణలో హోలీ పండగ గ్రాండ్ జరిగింది ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ కాకుండా హోలీ పండగ జరిగింది కానీ నీలో ఆలోచన అయింది హోలీ పండగ గ్రాండ్ జరగకూడదు ప్రతి ఒక్క స్టేట్లో ప్రతి ఒక్క జిల్లాలో కమ్యూనల్ వైలెన్స్ కావాలి కమ్యూనల్ వైలెన్స్ అయితేనే కదా నా పార్టీ స్ట్రాంగ్ అవుతుంది నా నేను ఫేమ్ అవుతా నాకు మాట్లాడానికి అవకాశం దొరుకుతుంది అట్లాంటి ఒక చిన్న ఆలోచన అసలు ఏంటంటే అసద్ధిని వేసి మెంటల్ అయిపోయాడు ఆయనకి మెంటల్ హాస్పిటల్ పంపించి ఆయనకి ట్రీట్మెంట్ చేపిస్తే చాలా బాగుంటుందని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేశాను ఎందుకంటే ఇప్పుడు మీకు కొత్త ఫ్రెండ్ అయిపోయిండు ఆ సిద్ధి వేసి అభిపృద్ధి వేసి మీ కొత్త ఫ్రెండ్కి మీరు కొత్తగా ఒక మంచి మార్గదర్శనం ఇస్తే చాలా బాగుంటుందని నేను రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను అదేవిధంగా ఒక మంచి హాస్పిటల్లో ఇద్దరు అన్న తమ్ములది కొద్దిగా మీరు ట్రీట్మెంట్ కూడా చేపిస్తారని ఒక ఆశ కూడా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు అనుకుంటున్నారు కూడా